Welcome to T P N news. Kamareddy జిల్లా పట్టణ కేంద్రంలో స్కూల్ బస్సులో పేలిన బ్యాటరీ, భయంతో పరుగులు తీసిన విద్యార్థులు. కామారెడ్డి జిల్లా కేంద్రంలో బుధవారం ఉదయం స్కూల్ బస్సులో పెను ప్రమాదం సంభవించింది. బస్సులో బ్యాటరీ పేలడంతో భారీగా పొగలు వ్యాపించాయి. బస్సులో ఉన్న విద్యార్థులు భయాందోళనకు గురై పరుగులు పెట్టారు. వెంటనే అప్రమత్తమైన స్థానికులు విద్యార్థులను కిందికి దింపి వారిని రక్షించారు. ఈ సంఘటన జరిగిన సమయంలో బస్సులో సుమారు ముప్పై మంది విద్యార్థులు ఉన్నట్లు సమాచారం.
స్థానికులు వెంటనే స్పందించడంతో పెద్ద ప్రమాదమే తప్పింది. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని బ్రిలియంట్ గ్రామ హైస్కూల్ యాజమాన్యం ఇలాంటి ఫిట్నెస్ లేని బస్సులు నడుపుతూ విద్యార్థులు ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి సంఘటనలు తరచూ జరుగుతున్నప్పటికీ అధికారులు మాత్రం చూసి చూడనట్లు వ్యవహరించడం పట్ల అధికారులు తీరుపై విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఫిట్నెస్ లేకుండా వాహనాలు నడుపుతున్న స్కూళ్లపై చర్యలు తీసుకుని తమ పిల్లల ప్రాణాలకు రక్షణ కల్పించవలసిందిగా విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. ఈ సంఘటనలో విద్యార్థులకు ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు.
ఏమైందిరా?